Hello everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని one and half K G two tier కేక్లోని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో టిన్ సైజెస్ కూడా ఈ వీడియోలోనే చెప్తానండి. ఈ కింద టైర్ వచ్చేసి వన్ కేజీ అనమాట. వన్ కేజీ ఇంత హైట్ రావడం కోసం నేను సెవెన్ ఇంచెస్ కేక్ టిన్నులో అయితే బేక్ చేసుకున్నాను. కొద్దిగా బటర్ పేపర్ ఎక్స్ట్రా పెట్టుకొని బేక్ చేసుకుంటే ఈ మాత్రం హైట్ అనేది వస్తుందన్నమాట. సో నేనైతే ఇలాగే బేక్ చేసుకుంటాను హైటెడ్ కేక్స్ అన్నీని. ఇలా హైట్ కేక్ వచ్చేటప్పటికి మనం ఫోర్ లేయర్స్ అనేది కట్ చేసుకుంటే మనకి మంచి హైట్ అనేది వస్తుందన్నమాట. సో మధ్యలో మనం క్రీమ్ అనేది కూడా యాడ్ చేస్తాం కాబట్టి మంచి హైట్ అయితే వస్తుంది. పై టైర్ వచ్చేసి half inches sorry half K G కేక్లోని four inches cake టిన్నులో అయితే బేక్ చేసుకుంటున్నాను అనమాట. సో అది కూడా హై మంచి హైట్ అయితే వస్తుంది. ఇలా ఫోర్ లేయర్స్ కట్ చేసిన తర్వాత కొద్దిగా క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను. క్రీమ్ అప్లై చేసి కేక్ ప్లేయర్ అనేది మధ్యలో పెట్టుకొని షుగర్ వాటర్ తోటి సోక్ చేసుకుంటున్నాను. నేను జస్ట్ నార్మల్ షుగర్ వాటర్తోనే సేవ్ చేసుకుంటున్నానండి. ఇవి పాలు అనుకుంటున్నారేమో, మిల్క్ అయితే కాదండి. నార్మల్గా నేను విప్పింగ్ క్రీము క్వాంటిటీ తీసుకుంటాను కదా, అది విప్ చేసుకున్న తర్వాత అదే కప్లోనే నేను షుగర్ వాటర్ మిక్స్ చేసుకున్నాను అనమాట. అందుకనే ఇలా వైట్గా మిల్క్ కలర్ అయితే వచ్చేసింది. సో షుగర్ వాటర్ మిక్స్ చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత క్రీమ్ మనకి ఎంత పడుతుందో తెలుస్తుంది కదా, ఆ క్రీమ్ వేసుకోవాలి. సో కొత్త వాళ్ళైతే క్రీమ్ అనేది ఎక్కువ పెట్టకండి, జస్ట్ హాఫ్ ఇంచి హైట్ వచ్చేంత వరకే క్రీమ్ పెట్టుకోండి. మరీ క్రీమ్ ఎక్కువైతే మరి మన స్పాంజ్ తిన్న కేక్ తినే స్పాంజ్ మనకి ఆ టేస్ట్ అయితే రాదనమాట. ఇది బిజినెస్కి అయితే నేను చెప్తున్నాను, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకైతే అర్థమైపోతూ ఉంటుంది. సో నార్మల్గా వెనీలా కేక్ అయితే బయట బేకరీస్లోని ఫిల్లింగ్ అయితే ఏమి ఇవ్వరు. అదే మన హోమ్ బేకర్స్లో అయితే మాత్రం ఫిల్లింగ్కి వచ్చేసరికి నేను వెని కష్ కంటెస్టెడ్ మిల్క్ ఉంటుంది కదా, దాన్ని అయితే మిక్స్ చేసుకొని వేసుకొని దాన్ని దాని మీద కొంచెం చాకో చిప్స్ అనేది యాడ్ చేసుకుంటాను. మనకి తినేటప్పుడు మంచిగా మనకి ఆ చాకో చిప్స్ తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అన్ని లేయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేశాను క్రమ్ కోట్ చేసుకొని. సో క్రమ్ కోట్ చేసి వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కేక్ అనేది ఫినిషింగ్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఫినిషింగ్ చేసేటప్పుడు ఆ క్రమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో మీరు ఎప్పుడు కూడా క్రమ్ క్రమ్ కోట్ చేసేటప్పుడు ఇలానే చెయ్యండి, ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీగా పెట్టండి. ఆ తర్వాత క్రీమ్ అప్లై చేసుకునేటప్పుడు టాప్లోనే క్రీమ్ అనేది ఎక్కువ పెట్టుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ రౌండ్ చేసుకుంటే స్మూత్ చేసుకుంటే ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం సైడ్కి వస్తుంది కదా. అప్పుడు ఇంకా క్రీమ్ ఏదైనా పడుతుంది అంటే అప్పుడు క్రీమ్ యాడ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇది ఒక చిన్న టిప్ అనుకోండి, జస్ట్ అలా అనమాట. అలా వేసుకున్న తర్వాత టర్న్ టేబుల్ తిప్పుకుంటూ ప్యాలెట్ నైఫ్తోనే మనం ఎక్స్ట్రా క్రీమ్ని మొత్తం తీసేసుకోవాలి. సో క్రీమ్ ఎక్కువగా పెట్టుకోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ టైప్ ఆఫ్ కేక్స్కి ఏంటంటే మీకు క్రీమ్ అనేది ఎక్కువగా పెట్టకూడదనమాట. సో ఏంటంటే ఇప్పుడు వైట్ కలర్ క్రీమ్ అప్లై చేశాను కదా, దాని మీద మళ్ళీ బ్లూ కలర్ వస్తుంది. సో అందుకనే నేను చాలా తక్కువ క్రీమ్ అనేది పెట్టాను. సో ఇలా ఆ క్రీమ్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఫైనల్గా స్క్రాపర్ తోటి నీట్ ఫినిషింగ్ అయితే చేసుకోవాలి. స్మూత్నెస్ టర్న్ టేబుల్ చేసి తిప్పుకుంటూ స్మూత్ చేసుకుంటే మనకి ఆ నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇందాకలా మీకు చెప్పాను కదండి, ఒక డిజైన్ రిఫరెన్స్ పిక్చర్ అయితే ఇచ్చారు అనేసి, ఆ రిఫరెన్స్ పిక్చర్ అనేది పక్కన పెడుతున్నాను. సేమ్ దానిలాగే చేశాను అనమాట. బ్లూ కలర్ క్రీమ్ అయితే వస్తుందని చెప్పాను కదా. సో ఇలా పైపింగ్ బ్యాగ్లోని blue colour gel colour add చేసుకొని క్రీమ్ని, ఆ క్రీమ్ని అయితే పైపింగ్ బ్యాగ్తో పాటు ఇలా యాడ్ చేసుకుంటే క్రీమ్ అనేది ఎక్కువ పట్టకుండా ఉంటుంది. సో దానికి నేను ఇలా క్రీమ్ అప్లై చేసిన తర్వాత ప్యాలెట్ నైఫ్తో మొత్తం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని కూడా స్క్రాపర్ తోటి ఫినిషింగ్ అనేది చేసుకుంటున్నాను. నీట్ ఫినిషింగ్ రావడం కోసం ఇలా ఒకసారి స్క్రాప్ చేసుకుంటే ఫినిషింగ్ స్మూత్నెస్ అనేది రెండు ఒకసారి ఎట్ టైం అయిపోతాయి అన్నమాట. సో ఇలా మొత్తం అంటే వన్ సైడ్ ఓపెన్ అయ్యేటట్టుగా ఏంటంటే మనకి ఒక క్లాత్ కేక్కి క్లాత్ చుట్టినట్టుగా ఉంటుందన్నమాట ఈ డిజైన్. సో ఇలా మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత నేను నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పై టైరు కూడా ఇలా పర్పుల్ కలర్లోని ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఫినిషింగ్ అయిపోయిన తర్వాత పెద్ద ప్యాలెట్ నైఫ్ తోటి మనం సెంటర్కి కేక్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. సెంటర్లో పెట్టుకోవాలండి, మరీ సైడ్కి అది రాకూడదు. రెండు ఓపెన్స్ కూడా ఫ్రంట్కి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. సో వీడియోలో చూస్తే మీకు ఈ డిజైన్ అనేది అర్థమైపోతుంది. సో ఈ డిజైన్కి హైలైట్ ఇవ్వడం కోసం లస్కర్ డస్కర్ అని పౌడర్ ఒకటి ఉంటుంది, దాన్ని ఎవాపరేషన్ తోటి కలుపుకుంటే లిక్విడ్ టైప్ అయితే వస్తుంది. మీ దగ్గర ఆ లిక్విడ్ లేదు అనుకుంటే నార్మల్గా మన వెజిటేబుల్ ఆయిల్ ఉంటుంది కదా, దాంతోనైనా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని చక్కగా లిక్విడ్ ఫామ్లోకి వచ్చిన తర్వాత మనకి బ్రష్ తోటి ఇలా బార్డర్స్ అనేది హైలైట్ చేసుకుంటే ఈ డిజైన్, ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఏవైనా సరే హైలైట్ చేసుకుంటే చాలా ఎలిగెంట్గా గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా లస్కర్ డస్కర్ తోటి టాప్ మొత్తం అంతా హైలైట్ అయితే చేసేసాను. ఆ తర్వాత కొన్ని ఫాక్స్ బాల్స్ అలాగే బటర్ఫ్లైస్ అనేది పెట్టేశాను. సేమ్ రిఫరెన్స్ పిక్చర్లోని ఎక్కడెక్కడ ఫాక్ బాల్స్ వచ్చాయి అనేది చూసుకొని పెట్టేశాను అనమాట. ఎక్స్ట్రా ఏంటంటే నేను ఇక్కడ రిఫరెన్స్ పిక్చర్లోలా కాకుండా కిందన టైర్కి కొంచెం ఓపెన్ ఉన్న దగ్గర టూ హార్ట్ షేప్స్ అనేవి ఇచ్చాను. తర్వాత కేక్ చుట్టూ కూడా కొన్ని స్ప్రింకిల్స్, వైట్ కలర్ స్ప్రింకిల్స్ తోటి పై టైర్కి కింద టైర్కి ఇలా స్ప్రింకిల్ చేసేసాను అనమాట. మొత్తానికి ఇలా మొత్తం చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అనేది వచ్చింది. ఆ తర్వాత బటర్ఫ్లైస్ అనేది కూడా అక్కడక్కడ పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ టాపర్ వచ్చేసి ఇక్కడ యానివర్సరీ థీమ్ అన్నాను కదా, కపుల్ టాపర్ ఒకటి సెంటర్లో అయితే పేస్ట్ చేశాను. సో ఈ టాపర్ అయితే చాలా బాగుందండి. వాళ్ళకి ట్వంటీత్ యానివర్సరీ అంట, అందుకని అక్రిలిక్ టాపర్ తోటి ట్వంటీత్ నెంబర్ అయితే పైన పెట్టేశాను. యానివర్సరీ టాపర్ అయితే నేను వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళకి అక్కడ కట్ చేసుకునేటప్పుడు పెట్టుకుంటామన్నారు. సో కిందనైతే మామ్ అండ్ డాడ్ అనేసి అని ఫౌండెంట్తో రాసి స్టిక్ చేసేసాను అనమాట. సో ఫైనల్గా లుక్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీలోని యానివర్సరీ థీమ్ కేక్ ఇలా రెడీ చేశాను. నాకైతే ఈ కేక్ చాలా బాగా నచ్చిందండి. ఇంకా మీకు ఎలా నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.